ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియో చూడవచ్చు. ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఈ రెండు శ్లోకాలు తప్పనిసరిగా వినండి. చాలా పుణ్యము, చాలా మంచిది, సర్వ సుఖాలు లభిస్తాయి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఓ అర్జున, ధర్మమునకు హాని కలిగినప్పుడును అధర్మము పెచ్చు పెరిగిపోవుచున్నప్పుడును నన్ను నేను సృజించుకొందును, అనగా సాకార రూపంతో ఈ లోకమున అవతరింతును. సత్పురుషులను పరిరక్షించుటకును దుష్టులను రూపుమాపుటకును ధర్మమును సుస్థిరమనర్చుటకును నేను ప్రతియుగమునందును అవతరించుచుందును.